తెలంగాణ ఇచ్చిన Congress పార్టీని అధికారం తీసుకొచ్చి ప్రజాపాలన చేయండి అని చెప్పి మాకు నమ్మకంతో Congress పార్టీ గెలిపించిన తెలంగాణ ప్రజలకు రాష్ట్రం ఆర్థికంగా అప్పులలో ఉన్నా ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ ఈరోజు నిన్నటి వరకు తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా అందరూ కూడా అనుమానం వ్యక్తం చేసిండ్రు. Congress పార్టీ వస్తే పది ఎకరాలకే వస్తుంది, ఐదు ఎకరాలకే వస్తుంది. ప్రతి మంది అకౌంట్లో పడ్డాయా లేదా? గట్టిగా చెప్పాలి, అకౌంట్లో పైసలు పడ్డాయా? రానప్పుడు రాలేదని, వచ్చినప్పుడు వచ్చినాయని చెప్పాలి కదా. ఇంత ఆర్థికంగా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మనకు ప్రభుత్వం చేతికి వచ్చింది. ఎనిమిది లక్షల కోట్ల అప్పు వచ్చింది, మన చేతికి అధికారం వచ్చింది. చూస్తే జీతాలు పదిహేను తారీఖు వచ్చాయి. వారానికి మూడు జిల్లాలు, నాలుగు జిల్లాలు పెన్షన్ పెన్షనర్స్కి ఇప్పటికి కూడా బకాయిలు ఉన్నాయి. ఆ పరిస్థితిలో ఈరోజు Revanth Reddy గారి నాయకత్వంలో సీనియర్ మినిస్టర్స్గా మేమందరం కూడా నిరంతరం కృషి చేస్తూ తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ రైతులకు ముఖ్యం కాబట్టి ఈరోజు రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్లే కాదు, ఇంకా ఎన్నో కార్యక్రమాలు వారు తెలియజేస్తారు మీకు. మీ అందరు కూడా ఒకటే మాటిస్తున్నాం, కొట్లాడి తెలంగాణ తెచ్చినాం, దళితులను ముఖ్యమంత్రి చేస్తా, అందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి ఆ రోజు నమ్మి అధికారం రాకపోయినా బాధపడలే, కానీ ఒక్క ఇల్లు కట్టలేదని మనం బాధపడ్డాం, ఒక ఉద్యోగం ఇవ్వలేదని బాధపడ్డాం. ఒక గౌరవెల్లి ప్రాజెక్టు ఈ ప్రాంతాన్ని సుందర ఈరోజు రైతులందరికీ ఉన్న ఉండే ప్రాజెక్టుని ఈరోజు పదేళ్లలో మల్లన్న సాగరు కొండపోచమ్మ పూర్తి చేసింది తప్ప ఈరోజు మళ్ళా మా పొన్నం ప్రభాకర్ గారు గౌరవెల్లి పూర్తి చేయడానికి వచ్చిన పదేళ్ల సమయంలో గౌరవెల్లి ప్రాజెక్టును ఎంతమంది రైతులు ఉద్యమాలు చేసినా ల్యాండ్ ఎక్విజిషన్ క్లియర్ చేసి ఎప్పుడో రెండు ఎనిమిది ఏళ్ళ కింద కంప్లీట్ అయ్యే ప్రాజెక్టు దాన్ని పక్కన పెట్టింది. ఇలా ఎన్నో అనుకున్న ఆశలు నెరవేరిన సమయంలో మీ అందరికీ ఒక సీనియర్ ఎమ్మెల్యేగా, ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, మన సిద్దిపేట వరకు ఎంపీగా ఉంటుంది. సిద్దిపేట జిల్లా కూడా నాకు నాలుగు మండలాలు, చేర్యాల వరకు కూడా వచ్చేది. చేర్యాల అంటే జనగాం కాన్స్టిట్యున్సీ, అక్కడ ఎంపీగా నేనే ఉన్నాను అప్పుడు. ఇక్కడ వాళ్ళందరూ కూడా పరిచయమే. అందుకనే మీ అందరు కూడా మరొకసారి హామీ ఇస్తూ నా వంతు మా పొన్నం ప్రభాకర్ గారు, మా సోదరుడు, మేమందరం తప్పకుండా టీంగా ఉండి తెలంగాణతో పాటు హుస్నాబాద్ని మీరు కలలు కన్న కోరికల్ని నెరవేర్చడానికి మా వంతు అండగా ఉంటాం. మాకు ఒకటే ఆశ, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ.